Snow Music Studio.
Vikarabad జిల్లా తాండూరు పట్టణంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు భారత జాతీయ మహిళా సమాఖ్య జిల్లా నాయకురాలు విజయలక్ష్మి పండిట్ మరియు నాయకురాలు నసీమా అధ్యక్షతన ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి భారత జాతీయ మహిళా సమాఖ్య జాతీయ నాయకురాలు పాశపద్మ ముఖ్య అతిథులుగా పాల్గొని భారత జాతీయ మహిళా సమాఖ్య జెండాను జిల్లా మహిళా సమాఖ్య అధ్యక్షురాలు విజయలక్ష్మి పండిట్తో కలిసి ఎగురవేశారు. అనంతరం మహిళలతో కలిసి ర్యాలీగా బయలుదేరి పట్టణంలోని అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జాతీయ నాయకురాలు పాశపద్మ మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వంపై ఆమె మండిపడ్డారు. జాతీయ వ్యవసాయ మార్కెట్ విధానాన్ని రద్దు చేసి రైతులకు మద్దతు ధర కల్పించాలని కేంద్ర ప్రభుత్వాన్ని ఆమె డిమాండ్ చేశారు. వ్యవసాయ రంగంలో కేంద్ర ప్రభుత్వం కొత్త చట్టాలను తెస్తూ వ్యాపారస్తులకు కొమ్ము కాస్తున్న నరేంద్ర మోడీని నిలదీయాలని రైతులను, మహిళలను ఆమె కోరారు. అదేవిధంగా జిల్లా నాయకులు విజయలక్ష్మి పండిట్ మాట్లాడుతూ మహిళలు ఆత్మగౌరవంతో జీవనాన్ని సాగించాలని, స్త్రీ పురుష సమానత్వ సాధనకు, సమాజ మార్పుకు మహిళలు నిరంతరం కృషి చేయాలని అన్నారు. మహిళల హక్కుల సాధనకు నిరంతరం పోరాటం చేసేందుకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వికారాబాద్ జిల్లా కార్యదర్శి జగదాంబ, విజయలక్ష్మి, చంద్రమ్మ, మంగమ్మ, పుష్ప, దేవి, విమలమ్మ మరియు ఇతరులు పాల్గొన్నారు.
ఆ పెద్ద మనిషి ఆడోళ్ళ లే, అగా ఆడ నీడ, ఆడ ఆడ కూర్చో, ఆడ కూర్చో.
ఎండకైతాడు కూర్చొని.
మీరు ఆడోళ్ళు కొంచెం ఇక్కడ కింద కూర్చోండి, జాగుంది ఈడ. ఒకరి
Five W.
రద్దు చేయాలి జాతీయ మార్కెట్ విధానాన్ని, కల్పించాలి రైతులకు మద్దతు ధరను, కల్పించాలి రైతులకు మద్దతు ధరను, రద్దు చేయాలి జాతీయ మార్కెట్ విధానాన్ని, రద్దు జాతీయ వ్యవసాయ మార్కెట్ విధానాన్ని. ఖబర్దార్ ఖబర్దార్ మోడీ వ్యవసాయ మార్కెట్ రద్దు చేస్తే సహించం. ఖబర్దార్ ఖబర్దార్ మోడీ అని చెప్పండి. ప్రస్తుతం ఉన్న వ్యవసాయ మార్కెట్లను రద్దు చేస్తే సహించం, సహించం. జాతీయ మార్క్ వ్యవసాయ మార్కెట్ విధానాన్ని, పంటల మద్దతు ధరల గ్యారంటీ చట్టాన్ని, రుణమాఫీ చట్టాన్ని, విద్యుత్తును ప్రైవేట్ ప్రైవేటీకరించవద్దు, కరెంటుని ప్రైవేటు వాళ్ళ పరం చెయ్యొద్దు, చెయ్యొద్దు, కరెంటుని ప్రైవేటు పరం, పంటల బీమా పథకాన్ని, అమలు చేయాలి, అమలు చేయాలి పంటల బీమా పథకాన్ని. మద్దతు ధర, పత్తికి మద్దతు ధర కొంత, వరికి మద్దతు ధర, మొక్కజొన్నకు మద్దతు ధర, ఇవన్నీ అమ్ముకుంటున్నాం మనం. రేపు ఆయన తీసుకొచ్చే ఈ విధానం వల్ల మద్దతు ధర కూడా మనకు మిగలదు. మనం ఏమంటున్నాం, ఎంత పెట్టుబడి పెడతామో వ్యవసాయం చేయటానికి అందులో సగం అదనంగా కలిపి మద్దతు ధరల గ్యారంటీ చట్టం చేయమంటున్నాం. రైతులు రుణాలు చేసి అప్పుల వలయంలో చిక్కుకొని మన విజయలక్ష్మి గారు చెప్పినట్లుగా ఆత్మహత్యల పాలవుతా ఉన్నారు, ఆకలి చావులు ఇదవుతా ఉన్నారు. అమ్మ అన్నం పెట్టమ్మ అంటే బిడ్డ కన్నం పెట్టలేని దశకు ఈ రోజు రైతు కుటుంబాలు చేరుకున్నాయి. అంతేకాదు, రంగారెడ్డి, ఆదిలాబాదు, మహబూబ్ నగర్ జిల్లాలలో తినటానికి అన్నం లేక ఉదయమే ఐదు రూపాయల బిస్కెట్ ప్యాకెట్ కొనుక్కొని ఆ బిస్కెట్లు తిని మంచినీళ్లు తాగి కూలీ నాలికి వెళ్తున్నారమ్మా రైతులు, రైతు కూలీలు. నేను మీ అందరినీ కోరుతున్నది ఏమంటే, ప్రధానమంత్రి మోడీ గారు తీసుకొచ్చిన జాతీయ వ్యవసాయ మార్కెట్ విధానాన్ని రద్దు చేయకపోతే రైతులు ఈ దేశంలో వ్యవసాయం చేయలేరు ఇక. అందుకోసమే దీన్ని వ్యతిరేకిస్తూ ఈ ధర్నా కార్యక్రమాన్ని మనం ఇక్కడ నిర్వహించుకుంటున్నాము. అట్లాగే పంటలకు మద్దతు ధరల గ్యారెంటీ చట్టం, రుణమాఫీ చట్టం వచ్చేంత వరకు మనం పోరాడాలమ్మా. బాగా డబ్బున్నటువంటి వాళ్ళకి లక్షల కోట్ల రూపాయలు రద్దు చేసింది కేంద్ర ప్రభుత్వం. రైతుల అప్పులను ఎందుకు రద్దు చేయరు అని మనం అడుగుతా ఉన్నాము. మన రాష్ట్రంలో కూడా రైతు భరోసా రైతులందరికీ వెంటనే ఇవ్వాలి అని, రుణమాఫీ ఎన్నికలలో వాగ్దానం చేసిన మేరకు రైతులందరి రుణాన్ని మాఫీ చేయాలి అని డిమాండ్ చేస్తా ఉన్నాం. పంటల బీమా పథకాన్ని, రైతు బీమా పథకాన్ని అమలు చేసేంత వరకు మనం ఐక్యంగా గుమికూడి పోరాడాల్సిన అవసరం ఉంది. ఇక్కడ విమలమ్మ ఉంది, ఆమె మన క్యారెట్ పంటని పండిస్తుంది. ఆ పంటని హైదరాబాద్కు తీసుకొస్తే ఇక్కడ సరి అయిన ధర రాదు, అయినా సరే మామూలు ధరలకు ఆమె అమ్ముకొని వస్తుంది. ఆమె వ్యవసాయం చేస్తే పెట్టిన పెట్టుబడి కూడా ఆమె చేతికి వెనక్కి రావటం లేదు. మరి విమలమ్మ లాంటి, చంద్రమ్మ లాంటి ఒక్కొక్కళ్ళ పేరు నాకు తెలియదు, మీరందరూ అట్లాగే ఇక్కడికి వచ్చిన రైతు సంఘం నాయకులు అనంతయ్య గారు అట్లాగే కూడా పట్టుదలతో గ్రామ గ్రామాన మంగమ్మ, గ్రామ గ్రామాన ఏకమై మనం కేంద్రంలో ఉన్న బీజేపీ పాలకులు నరేంద్ర మోడీ ప్రధానమంత్రి రైతులకు వ్యతిరేకంగా చేస్తా ఉన్నాడు ప్రతి పని. ఆయనల్లా బాగా డబ్బున్న వ్యాపారస్తులకు ఎట్లా లాభాలు వస్తాయో ఆలోచిస్తున్నాడు తప్ప రైతుల గురించి ఆలోచించటం లేదు. మీ అందరినీ నేను కోరుకుంటున్నది ఏమంటే, పౌరుషంతో, కోపంతో, బాధతో మోడీ చేస్తున్న రైతు వ్యతిరేక విధానాలను వ్యతిరేకించండి. జాతీయ వ్యవసాయ మార్కెట్ విధానం రద్దయ్యేంత వరకు నిద్రపోమని హెచ్చరిక చేస్తా ఉన్నాను నేను మోడీ గారికి. మాకు వ్యతిరేక చర్యలు చేస్తే మేము ఊరుకోము, సహించము అని చెప్పడానికి గ్రామాలలో మన రైతుల్ని మనం ఏకం చేయాలా. విజయలక్ష్మి గారు మాట్లాడుతూ ఒక మాట చెప్పారు, అన్నం తినే, రొట్టె తినే ప్రతి ఒక్కళ్ళ బాధ్యత రైతును కాపాడటం, వ్యవసాయాన్ని కాపాడుకోవటం. అవునా కాదా? వ్యవసాయం లేకపోతే మనకు వ్యవసాయ పనులతో కూలిన కూలీ రాదు. ఎక్కడ పనులు చేసుకుంటాం మనం? అందుకే ఈ సందర్భంగా నేను మీ అందరినీ కోరుతున్నది, రైతులు రక్షించబడాలా. మన జిల్లా సెక్రటరీ సురేష్ గారు ఉన్నారు, ఆయన మీ గ్రామాలకు వస్తాడు. తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం సభ్యత్వం చేర్పించండి, కమిటీలు వేయండి, మండల కమిటీలు వేయండి. నేను ఈ సందర్భంగా నిజామాబాద్ లో ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఈ మార్చి నెలలోనే జరగబోయే రాష్ట్ర మహాసభలకు ఇక్కడ నుంచి మహిళలు, పురుషులు అందరూ అక్కడికి డెలిగేట్ గా రావాలి అంటే గ్రామ గ్రామాన తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం సభ్యత్వం చేర్పించమని నేను మీ అందరినీ కోరుతూ ఈ సందర్భంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తాను.
మహిళలు ఆ రోజు అందరూ కూడా అన్ని ప్రపంచ దేశాల మహిళలందరూ కూడా నాయకత్వం వహించి ఒక పదిహేను వేల మంది మహిళలు ఒక పెద్ద ర్యాలీ నిర్వహించి నిర్వహించి మనకు ఎనిమిది గంటల పనిదినం కావాలని చెప్పేసి, మనం బానిసలం కాదు, ఇరవై నాలుగు గంటలు బానిసల్లాగా పనిచేయడానికి బానిసలు కాదని చెప్పేసి మహిళలు ఎనిమిది గంటల పనిదినం కావాలని, ఓటు హక్కు కావాలని చెప్పేసి. ఎందుకంటే మహిళలను ఓటు హక్కు కిందికి అనుకోకుండ్రి, వీళ్ళు మహిళలకు ఓటు హక్కు లేదు, పురుషులకే ఓటు హక్కు ఉన్నది. అంతేకాకుండా సమాన పనికి సమాన వేతనం అనేది ఈరోజు చట్టం చెప్తుంటే సమాన అవకాశాలు కావాలని చెప్పేసి ఆ రోజు మహిళలు పోరాటం చేసింది. అంటే మీరు ఏ పరిస్థితిలో మనం ఉన్నాం ఈ రోజు అనేది అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. పంతొమ్మిది వందల ఎనిమిది అంటే ఎన్ని సంవత్సరాల కింద మాట. మన కోసం వాళ్ళు పోరాటం చేసారు, మన కొరకు ర్యాలీ నిర్వహించరు, మన హక్కుల కోసం అడిగినరు, మనం పనిచేసే మహిళల కోసం అడిగినరు.
ఆ ఈరోజు ఓటు హక్కు అనుభవిస్తున్నాం, మనల్ని తిప్పుకుంటున్నారు. పోనీ ఎలక్షన్లకు ఒక్కటే వాడుకుంటున్నారు, దానికోసమైనా మీటింగ్లకు వాడుకుంటారు. అటువంటి వాటికైనా ఇది ఇది చైతన్యం ఎక్కడి నుండి వచ్చింది? ఈ చైతన్యం ఎవరు తీసుకొని వచ్చిండ్రు? ఇది ఆలోచన చేయవలసిన బాధ్యత మనందరిపైన ఉన్నది. అంతేకాకుండా ఈరోజు మహిళలపై ఎన్ని దాడులు, ఎన్ని దౌర్జన్యాలు, ఎన్ని అకృత్యాలు, ప్రతి చోట కూడా మహిళ సేఫ్ లేదంటే అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఎక్కడ కూడా మనం మన పిల్లలే ఉన్నారు, బయటికి పోతున్నారంటే తిరిగి ఇంటికి టైంకి వస్తారో లేదో అని భయ బిక్కు బిక్కుమంటుకుంటారు. ప్రతి తల్లి కూడా భయపడే పరిస్థితి ఉన్నది. ఎందుకంటే బయటికి పోయింది పిల్ల, వస్తుందా కరెక్ట్ ఇంటికి చేరుకుంటుందా లేదా, మధ్యలో ఏమైనా ఇబ్బంది అవుతుందా? మన పిల్ల మంచిదే ఉంటుంది, మన పిల్ల తప్పు ఉండకపోవచ్చు, కానీ ఆమె మన ఇంటి వరకు చేరుకుంటుందా, మధ్యలో ఏమైనా ఇబ్బంది అవుతుందా, లేకపోతే ఇంకేదన్నా జరుగుతుందా అనే భయంతో ఈరోజు బతుకుతున్నామంటే ఎంత ఉన్నతమైన భారతదేశం, ఎక్కడైతే స్త్రీ పూజించబడుతుంది, స్త్రీ దేవతతో సమానం అని చెప్పేసిన దేశం లోపల ఇటువంటి అకృత్యాలు జరుగుతున్నాయంటే చదువుకున్న అమ్మాయిల మీద, చదువుకోని అమ్మాయిల మీద, ప్రతి ఒక్కరి మీద ఎక్కడైనా ఊర్లల్లో ముసలోళ్ళు, చిన్న పిల్లలు, నాలుగు కొంతమంది చెప్తారు సమాజంలో బుద్ధిమంతులు, ఆడోళ్ళు ఇటువంటి బట్టలు వేసుకుంటేనే వాళ్ళకి అట్లా చేస్తారని చెప్పేసి. బుద్ధి లేని మూర్ఖులు నాలుగు నెలల పిల్లకు ఏముంటది, వాళ్ళకి బట్టలు వేసుకునే అవగాహన ఏముంటది? ఐదు సంవత్సరాల పిల్ల పాపం ఏం వేసుకోవాలి అంటే అటువంటి అమ్మాయిలనే వదలని మూర్ఖులు, దిగజారిన వ్యక్తిత్వం ఉన్నవాళ్ళు, మానసికంగా వికృత మానసిక పరిస్థితులు ఉన్నవాళ్ళు, అటువంటి వాళ్ళు ఉన్న సమాజం లోపల నువ్వు వేరోళ్ళు అట్లా బట్టలు వేసుకున్నారు, ఇట్లా బట్టలు వేసుకున్నారు, ఇది స్వేచ్ఛ, ఇది భారతదేశం లోపల, ఇది మన ప్రజాస్వామ్య దేశం. దీని లోపల ప్రతి ఒక్కరికి కూడా ఏమి తిండి తినాలంటే, ఏ ఏ ధర్మాన్ని పాటించాలంటే, ఏ బట్టలు కట్టుకోవాలంటే, ఏ ఎట్లా ఉండాలంటే అందరికి కూడా హక్కున్నది. దీంట్లో ఎవరెవరిని చేయడానికి లేదు, ఎవరెవరి మీద ఒత్తిడి చేయడానికి, నిర్ధారించడానికి లేదు. కాబట్టి ఇది అందరు కూడా గమనించాలి. ఎందుకు బయటి దేశాల లోపల మహిళలు లేరా? వాళ్ళు పని చేస్తలేరా? లేకపోతే వాళ్ళు ఏ ఏం వేసుకొని ప్యాంట్ షర్ట్లు వేసుకుంటలేరా? వాళ్ళు పనులకు పోతలేరా? మరి వాళ్ళు మంచిగా ఉన్నారే? మన దేశంలో జరుగుతున్న మహిళల మీద దాడులు జరుగుతున్నంత విపరీతమైన దాడులు ఏవైతే మన దేశంలో జరుగుతున్నాయి వేరే దేశాల్లో ఎందుకు జరుగుతలే? కారణం ఇదంతా కూడా మనమందరం కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉన్నది. మన దగ్గర అమ్మాయిలను ఒక విధంగా, అబ్బాయిలను ఒక విధంగా పెంచే పెంచకుండా ప్రతి ఇంట్లో కూడా అమ్మాయికి అబ్బాయికి సమానంగా చూడాలి. వాళ్లకు వీళ్ళకు పని చెప్తే వాళ్ళకు అబ్బాయిలకు కూడా ఖచ్చితంగా పని నేర్పాలి. అయితేనే వాళ్ళు వాళ్ళు కూడా వీళ్ళ మహిళలను సమానం. మనమే ఇళ్ళల్లో ఫరక్ చేస్తున్నాం. లోపల అవగాహన ఉంది.
దీనికోసం మనం ఏం చేస్తున్నాం? ఏ మహిళ కన్నా ఇది వస్తుందా? అప్పుడు పూర్తికి ఇంత డబ్బులు అడుగుతున్నారు అంటే మన పేద మహిళలు, మధ్యతరగతి మహిళలు ఆ వాళ్ళు ప్రైవేట్ ఆసుపత్రుల్లో అడిగినంత డబ్బు మనం ఇవ్వగలిగే పరిస్థితుల్లో ఉన్నామా? అటువంటి ఆలోచన ఎంతమంది మహిళల లోపల ఈరోజు కలుగుతున్నది ఆలోచన చేయండి. అప్పుడు ఒక ఆ తరం మహిళలు మాతో పాటు ఆసుపత్రుల ముందల ధర్నాలు పెట్టారు, ఇక్కడంతా మెరుగుపరచాలని చెప్పేసి. పసికందులను కడుపుతోటి ఉన్నప్పుడు నేను ఎత్తుకొని కూర్చుంటే నాతో పాటు కూర్చున్నారు మహిళలు. ఎందుకంటే ఆ నిజాయితీ తగ్గిపోతుంది. ఆ నిజాయితీ ఎవరు తగ్గిస్తున్నారు మనల్ని? ఈ రాజకీయ పార్టీలు మనల్ని పప్పెట్లలేక ఆ రోజు డబ్బులున్న నాయకులు వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టి ఆ ఎలక్షన్లలో పంచి ఆ మహిళలను దానికే పరిమితం చేసి వేరే హక్కులు అడిగే పరిస్థితి లోపల మహిళలు లేని పరిస్థితిలోకి తీసుకొని రావడం, ఇండైరెక్ట్గా మిమ్మల్ని ఇంటికి పరిమితం చేయడము, హక్కుల మీద మాట్లాడడానికి ఒక సంఘటితం కాకుండా చేయడం అనేది. సంఘటితం మీరు ఎప్పుడైతారు? మీ సమస్యల మీద మీకు అవగాహన ఉంటే మీరు సంఘటితం అవుతారు. అంతేగాని మిమ్మల్ని ఆ రోజుకు కూలీల్లాగా కూలీల్లాగా చేసేసే పరిస్థితి మహిళలను ఎవరు చేస్తున్నారు, ఎంత ప్లాన్గా చేస్తున్నారు, ఎంత తెలివిగా చేస్తున్నారు అనేది మీరు ఈరోజు ఆలోచన చేయండి. ఎంతమంది పోరాటాలు చేసే పార్టీల వైపు వస్తున్నారు మీరు ఆలోచన చేయవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈరోజు ఆసుపత్రి లోపల ఏ ఎటువంటి సౌకర్యాలు మహిళల కోసం లేకపోతే మనకు దిక్కు లేదు. ఎక్కువ శాతం మంది మహిళలకే క్యాన్సర్ వస్తుంది. చాలా మందికి బ్రెస్ట్ క్యాన్సర్, ఇంకొక క్యాన్సర్, గర్భసంచి క్యాన్సర్ వస్తే కనీసం మనకు పరీక్ష చేసుకునేటంత జిల్లా ఆసుపత్రి ఉన్న తాండూరు లోపల, కానీ మహిళలకు పరీక్ష చేయడానికి ఉందా? క్యాన్సర్ వచ్చిందనేది క్యాన్సర్ వచ్చిందని చెప్పేసి పరీక్ష చేసుకోగలిగే పరిస్థితుల్లోనన్నా ఉన్నామా? కనీసం మనకు తెలిసే వరకే మూడో స్టేజ్ నాలుగో స్టేజ్ దాటిపోయి ఏమో అయింది ఏమో అయింది ఏదో ఏదో ఒక రోగము ఏదో ఒక రోగము ఆ రోగంతో చనిపోయినరు అని చెప్పేసి పరిస్థితిలో వచ్చేసి, ఎందుకంటే ఆ ఆ టైం వరకు ఆ టైం వరకు మనకు అది గుర్తించబడదు, నీకే కూడా రాదు.
ఇప్పుడు ఇప్పుడు ఒక వంద మంది వస్తుంది లేరు. ఇప్పుడు ఇచ్చే పోతే కూడా
అదే ఆ మనకి ఇక్కడ పరీక్ష కేంద్రం ఉంటే మనం తొందరగా పోయి ముందే ఏమైనా అనుమానం వస్తే పోయి చూయించుకుంటే మనకు తెలిసిపోతుంది. మనం నాలుగు రోజులు బతికే పరిస్థితి ఉంటుంది.
ఇప్పుడు ఇప్పుడు కూడా ఒక డాక్టర్ ఉన్నాడు ఆడ, వంద మంది మంది ఉన్నారు.
అదే లేదు మహిళలకు ఈ రోజున్న ఈ రోజున్న పరిస్థితి మహిళలకు ఎట్లా ఉన్నది, మన మీద ఎంత ఒత్తిడి ఉన్నది, ఇంటి లోపల సంపాదన ఒత్తిడి ఉన్నది, మన పిల్లల ఒత్తిడి ఉంటుంది, ఇంకొక ఒత్తిడి ఉంటుంది, మనకు రేషన్ కార్డు లేనని ఒత్తిడి ఉంటుంది, మనకు ఇల్లు లేదు కదా, ఎవరిని అడుక్కోవాలి, ఎవడిస్తాడు, ఎవరి కాళ్ళు పట్టుకోవాలి, ఎవరికి డబ్బులు తినబెట్టాలి, ఏ అధికారి చేస్తాడు, ఎక్కడ పోయి ఆధార్ కార్డు తీసుకోవాలి, లేకపోతే దానికి ఎవడెంత డబ్బు అడుగుతున్నాడు, ఇవన్నీ కూడా ఒత్తి ఒత్తిడి ఏదైతే మహిళల మీద వచ్చి హార్ట్ అటాక్లు మహిళలకు రాకుండే ముందు, కానీ ఈరోజు హార్ట్ అటాక్లు మహిళలకే కూడా వచ్చే పరిస్థితి వచ్చిందంటే ఇదంతా కూడా మీరు ఈ ఇది మన మన వ్యవస్థ మన వ్యవస్థ ఈ మొత్తము దుర్మార్గపు రాజకీయ వ్యవస్థ దాన్ని మన పరిస్థితులను నిర్ధారిస్తుంది. అంటే ఆలోచన చేయవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ చైతన్య ప మహిళలు చైతన్య పడ పడరాదనే కోరుకుంటారు. ఎందుకంటే గుడ్డిగా vote bank vote bank dummy అంటే మనము మూర్ఖపు ఓటు బ్యాంక్ అంటే మహిళలే ఉంటారని చెప్పేసి కొంచెం ఇమోషనల్ చేసేస్తే ఓట్లు వేసేస్తారు, కొంచెం మీకు ఇది చేసేస్తే ఓట్లు వేసేస్తారని చెప్పేసి మీ మహిళలను ఆ ఆ విధంగా తీసుకొని వచ్చే పరిస్థితి ఉంది. అయితే మనము అందరం కూడా ఆలోచన చేయవలసింది ఏంటంటే ఆ రోజే పంతొమ్మిది వందల ఎనిమిది లోపల మేడం ఇంతకు ముందే చరిత్ర చెప్పిండ్రు, క్లారా జెట్కిన్ నాయకత్వం లోపల సోషలిస్టు మహిళలు, సోషలిస్టు మహిళలు అంటే ఏదో మనము మనకు ఆ ఏం తెలివి లేకుండా గుడ్డిగా ఎట్లా పడితే అట్లా పోయే మహిళలు కాదు. సోషలిస్ట్ మహిళలు అంటే చైతన్యంతో అంతా ఏది కరెక్ట్ ఏది తప్పు అని చెప్పేసి నిర్ధారించి.